ఎవరా మీరు? ఏంట్రా నీ పేరు?
గౌతమ్.
నీ పేరేంట్రా?
గౌతమ్.
వాడి పేరు నువ్వు చెప్తావేంట్రా?
నా పేరు గౌతమే. ఎత్తి చూడు, అక్కడ ఇక్కడ.
లోపలికి రమ్మంటారా?
ఎందుకో గడ్డబార తెచ్చుకుని అక్కడే తవ్వు. Excuse me.
Yes please.
మీరు ఫేస్ కి ఏదైనా క్రీమ్ వాడతారా? ఏదైనా వాడి చావని చూడలేక చేస్తున్నా.
శాస్త్రి, ఆ భాష ఏంటి? దరహాసం. నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతుంది?
జనానికి అర్థమవుతుంది గురూజీ.
నోర్మల్ ఏ సెటిల్.
ఇందులో మీ క్యారెక్టర్ పేరు సింగపూర్ రాజేశ్వరరావు.
అంటే బాగా రిచ్చా?
బాగా రిచ్, అలాగే కొంచెం అమాయకత్వం, విపరీతమైన కోపం, పట్టరాని సంతోషం.
తినే మేక తోక మొహమా.
ఇంకేం తినాలరా మరి గడ్డ?
అప్పుడు ఆవులు బర్రెలు ఏంటంటే హల్వాలు ఐస్ క్రీమ్లా పిచ్చి పిజ్జా మొహమా.
ఒరే సుత్తిగా.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదే ఉంది. మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
నువ్వు ఇస్తావు నాకు తెలుసు, ఎందుకంటే basically your God.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
మర్యాద రాగి అని నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
పేరు గుర్తుందిగా? గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
నా నెత్తురు కుడికెక్కువ, నా కత్తికి పదునెక్కువ. మంచిగా ఉంటే మంచి, తేడాలు వస్తే తలకాయ లేచిపోతాయి.
మా ఫ్యామిలీని కాపాడటానికి కూడా నాలాంటి బ్యాట్స్మెన్ ఒకడు ఉన్నాడు. బ్యాడ్ అంటే నీలా కాదు.
నువ్వు మనిషా దైమా? ప్రశాంతంగా తినేవరా? ఇంకా జాంగ్రీ తినలా, వడ తినలా, అట్టిపొడి తినలా, పప్పుచారు వేసుకోలే.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి.
లోపలికి రమ్మంటారా?
ఎందుకో గడ్డబార తెచ్చుకుని అక్కడే తవ్వు.
కొట్టవయ్యా, మళ్ళీ కొడతావని నేను ప్రిపేర్ అవ్వలేదు. ప్రియాతి ప్రియమైన పద్మావతికి నిన్ను చూడగానే నేనేంటో అయిపోయాను, నాకేదో వచ్చేసింది.
ఇంకేం వస్తే మాయరోగం వస్తుంది.
నువ్వు కొట్టావా?
ఏ డౌటా? అయితే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి.
మరి ఇందాక అన్నావు.